హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నానండి, మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి ఆగస్ట్ నెల నా ఆఖరి రోజు, ఈరోజు 31వ తారీఖు శనివారం. చాలామంది నాకు కాల్స్ చేస్తున్నారు, అలాగే కామెంట్స్ చేస్తున్నారు, అన్న మార్కెట్ పరిస్థితి ఏంది, పొజిషన్ ఏంది, ఎప్పుడు పెరిగిద్ది, పెరిగే అవకాశాలు ఉందా లేకపోతే పెరిగే అవకాశాలు ఏమి లేదా, తేజాకి పెరిగిద్దా, 2043 పెరిగిద్దా, సూపర్ 10 పెరిగిద్దా, నెంబర్ 5, ఇవన్నీ 6-3, ఇవి చాలామంది చాలా రకాలుగా కాల్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారండి. వాళ్ళందరికీ చెప్పబోయేది ఏంటంటే, నేనైతే చాలా వరకు ఇవాళ వీలైనంత ఈ 2-3 రోజులు ఎంక్వైరీ చేశా, వీలైనంత సమాచారం వాళ్ళకి అందించాలనుకుంటున్నాను. మీకు వీలైతే లాస్ట్ వరకు చూడండి నా వీడియోని. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ మాత్రం చేయండి, నేను మీ తరపున ఆశిస్తున్నాను. ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా కొత్తగా చూస్తే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి వీలైనంత. అలాగే ఈరోజు మనం మిర్చి మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికైతే మార్కెట్ పరిస్థితి ఈ వారంలో బాగానే భారాలు జరిగినాయి. తర్వాత నెక్స్ట్ నిన్న రైట్ నుండి మనకి ఇక్కడ వర్షం పడుతుందండి. గుంటూరు ఏరియాలో మాత్రం వర్షం అయితే పడుతుంది బీభత్సంగా. మరి మీకు ఎట్లా ఉందో ఏందో తెలియదు కానీ వర్షం అయితే ఏరియా మొత్తం ఒకటే వర్షం ఫుల్గా, అంటే చిన్న వర్షం అయితే కాదు, పెద్ద వర్షమే పడుతుంది, బాగానే పడుతుంది. మరి మీకు ఎట్లా ఉంది? ఈ వర్షాన్ని బట్టి చెప్పాలనుకుంటే ఇంకా రేట్లు తగ్గే అవకాశం ఉందని అంటున్నారండి చాలామంది. వర్షాలు పడితే మాత్రం మార్కెట్ రేట్ అయితే పెరగదమ్మా, ఉంటే ఇదే మార్కెట్ ఉండిద్ది, లేకపోతే తగ్గిద్ది అన్నారు. లేదా తేజాకైతే ఉంటే స్టడీ మార్కెట్ ఉండిద్ది, మీడియాలు మీడియం బెస్ట్లు అయితే మాత్రం రోజు రోజుకి ఇంకా దిగజారే అవకాశాలు ఉన్నాయని అంటున్నారండి. బెస్ట్లో డీలక్స్ అంటే స్టడీ అవ్వచ్చు, అవుతే ఉండొచ్చు, కానీ మిగతా వాటికి తగ్గే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. మరి అది ఎంతవరకు ఏంది నిజమైంది మళ్ళీ సోమవారం మళ్ళీ క్లారిటీ చెప్పాలి. ఎందుకంటే ఈ వర్షం అండి మెయిన్ చూడు మీకు వెళ్ళి పడుతుంది, ఆల్రెడీ వీడియో పెట్టా చూడండి, ఫుల్ వర్షం ఇక్కడ అయితే. నెక్స్ట్ అలాగే తేజ ఈ వారంలో ఎక్కువగా 180 నుంచి 180 దాకా డీలక్స్లు పోనాయి. నేను శుక్రవారం వచ్చేసరికి మంచి క్వాలిటీ, అంతకన్నా మంచి క్వాలిటీ కాబట్టి 187 రూపాయలు, 18,700 కూడా వేశారు కింటా వచ్చేసరికి. క్వాలిటీ ఉండాలే కానీ ఏదైనా డీలక్స్ కాయ మంచి రేటుకే పోతుంది. కాయలో నాణ్యత క్వాలిటీ లేకపోతే అంత రేటు ఎట్లా పోయిద్ది? 180 నుంచి 170 దాకే జరుగుతుంది తేజ ఎక్కువగా. సూపర్ డీలక్స్ లాంటిది కాయ చూసారు కదా, వీడియో పెట్టాను నిన్న, అందుకే 187 18,700 వేశారు. ఇంకా బాగుంటే 19,000 దాకా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి మన మిర్చి మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే కర్నూలు డీడీ, కర్నూలు కాయలకి మాత్రం బాగా మార్కెట్ డిమాండ్ లేదండి. ఎక్కువగా 10,000 నుంచి 12,000 జరుగుతుంది ఎక్కువ కర్నూలు డీడీ అయితే మాత్రం. కొత్తవి పాతవి అయితే మాత్రం అసలు బాగా సేల్స్ తక్కువ, 8,000 నుంచి 10,000, 8,000 నుంచి 10,000 మధ్యలో ఎక్కువ జరుగుతుంది, అంత మించేదేం పెద్దగా జరగట్లా. నెక్స్ట్ అలాగే చాలా మంది వీడియో చూస్తున్నారు లేదో నేను చెప్పిన క్వాలిటీనే కామెంట్ చేసి అడుగుతున్నారు, మరి ఏందో నాకు అర్థం కాదు. ప్రతి ఒక్క క్వాలిటీ గురించి చెప్తున్నాను. ఒక ఆయన అన్నాడు, అన్న మిర్చీలు ఎన్ని రకాలు ఎన్ని క్వాలిటీలు ఉంటాయి అన్న, దాని గురించి మీరు కొద్దిగా చెప్పగలరా అని ఒక ఆయన కామెంట్ చేశారండి. మిర్చీలు దాదాపుగా 20 నుంచి 22, 25 రకాలు ఉన్నాయండి. 20 నుంచి 22, 25 రకాలు ఉంటాయి దాదాపుగా. అన్నీ చెప్పాలంటే అవన్నీ చెప్తే మీరు వీడియో చూడలేరు, ఎందుకంటే పెద్ద వీడియో అయిపోయింది. ఈ పెద్ద వీడియో అవడం వల్ల మీకు వీడు ఏంద్రా సోది చెప్తున్నాడు అన్నట్టుగా ఉండిద్ది అన్నమాట చూసేవాడికి ఎవరికైనా కానీ. చూసేవారు ఎవరైనా కానీ వీడు ఏంద్రా సోది చెప్తున్నాడు రా, ఎంత చెప్తున్నాడు అన్నట్టుగా ఉండిద్ది. అందుకని అన్ని వాళ్ళ వివరాలు కొన్ని అయితే చెప్పలేము, కొన్ని అయితే చెప్పగలము. ఈ 101 సువర్ణ బ్యాడ్కి వచ్చేసరికి దీనికి కూడా పెద్దగా డిమాండ్ లేదండి. ఈ వారంలో అయితే మాత్రం ఎక్కువగా 11,000 12,000 జరిగింది. 101 సువర్ణ బ్యాడ్కి వచ్చి 11, 12,000 దాకా జరిగింది. అంతకు మించిన క్వాలిటీ లేదు, అంతకు మించి ధర పలకలేదు మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 డీలక్స్ అయితే ఎక్కడా కనబడి, ఎక్కడో ఒక చోట కనబడినా 14, 15 దాకా జరిగింది. 14,000 నుంచి 15,000 జరిగిందండి. నెంబర్ 5 పాతవైతే మాత్రం 8,000 నుంచి 9,000 10,000 దాకా ఎక్కువ వేశారు. కొత్త వచ్చేసరికి అయితే 11,000 నుంచి 12,000 13,000 ఎక్కువ మార్కెట్లో జరిగింది నెంబర్ 5 విషయానికి వచ్చేసరికి. నెక్స్ట్ అదేవిధంగా 341, ఈ 341 వచ్చేసరికి 341 విషయం కూడా పెద్దగా పాతవైతే ఆల్రెడీ నేను వీడియో పెట్టా, చూసారో లేదో, కాయలు అన్ని వివరంగా పెట్టా. పాత వచ్చేసరికి 9,000 9,500 10,000 దాకా జరుగుతుంది మార్కెటింగ్. 8,000 నుండి కూడా వేసే రకాలు ఉన్నాయి అన్నమాట పాతవి 341. కొత్తవి అయితే మాత్రం 11,000 నుంచి 12,000 13 ఎక్కువ జరుగుతుందండి. బెస్ట్ అయితే 14 నుంచి 15 వేస్తున్నారు. డీలక్స్ అయితే 15 5 నుంచి 16 దాకా జరుగుతుంది మార్కెట్ యార్డ్లో. అలాగే 273 కుబేరా, వీటికి కూడా పెద్ద డిమాండ్ లేదండి, అసలు అడగట్లా. కాయ ఎక్సలెంట్గా ఉందండి. 13, 14 రేంజ్ అయితే ఇచ్చే అవకాశం ఉన్నా కానీ 11,000 11.5 దాకా టాప్ ఉందండి. అంతకు మించి మేము మాకు లేదండి ఆర్డర్ అంటున్నారండి. వాళ్ళకి ఆర్డర్ ఉంటే వేసుకుంటారు, కాకపోతే కాయ కూడా వాళ్ళ పార్టీ రావాలి, ఆ కాయకి తగ్గ పార్టీ వస్తే దాన్ని ఎంత రేట్ అయినా కొంటారు నచ్చితే మాత్రం. వాళ్ళకి ఆ ఆర్డర్ ఉండాలి కదా, పలానా క్వాలిటీ మాకు ఆర్డర్ అని పైనుండి వాళ్ళకి రిపోర్ట్ వస్తే వాళ్ళు దాన్ని తగ్గట్టుగా ఇక్కడ వ్యాపారం చేస్తారండి. వాళ్ళైనా ఏం చేయగలరు చెప్పండి. 5531 సింగని బేడగా, ఈ 355 బేడగా ఉన్నాయి. ఈ రెండు రకాలకి కూడా డిమాండ్ లేదు. చాలా మంది బేడగి రకాల విషయంలో ఇబ్బంది పడుతున్నారు అన్నమాట. 16, 17 ఏళ్ళకు అమ్ముకునే కాయలు కూడా ఇవాళ 11,000 11,500కి అమ్ముకుంటున్నారండి. 5531 సింగ 355 మాత్రం 12, 12.5 దాకా అమ్ముకుంటున్నారు డీలక్స్ కాయ. అంతకు మించి అయితే మార్కెట్లో డిమాండ్ లేదు. నెక్స్ట్ అలాగే సింగంటి మిర్చికి కూడా పెద్దగా డిమాండ్ చూపిట్లా. ఈ సింగంటి మిర్చి వచ్చేసరికి ఇది కూడా ఉందండి. పాతవైతే 9, 10,000 ఎక్కువ జరుగుతుంది. కొత్తవైతే 11 నుంచి 12, ఇంకా బాగుంటే 13 దాకా జరిగే అవకాశం ఉన్నాయి. అంత మించి మార్కెట్ డిమాండ్ పెద్దగా లేదు. నెక్స్ట్ అదే విధంగా వచ్చేసరికి అయితే మాత్రం ఆర్మూర్, ఈ ఆర్మూర్ మిర్చికి కూడా అసలు మొన్నటిదాకా 15, 16 రేంజ్ ఉండేది కూడా ఇప్పుడు 11, 12 టాప్ 12 అయిపోయిందండి. ఇంకెంతో బాగుంటే 12.5, 12,500 వేస్తున్నారు, అంత మించి లేదు. 13,000 కూడా పెద్దగా ధరట్లా. 12,800 వేశారు నిన్న, 12,800 కూడా వేశారు. 13 లోపే జరుగుతుందండి ఆరుమూరు. ఆరుమూరు కూడా కొద్దిగా కష్టంగా డిమాండ్ తగ్గింది. నెక్స్ట్ అలాగే సంగం 414 అంటారు, 2 1 సంగం మిర్చికి కూడా 18,000 మార్కెట్ జరిగే సంగం మిర్చి కూడా ఇప్పుడు 11, 12,000 వేసుకుంటున్నారండి. ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ 11 నెలల్లో కొత్త కాయలు వస్తాయి, అప్పుడు ఇంకా తగ్గిపోద్ది ఉన్న రేటు కూడా. అలాగని ఇప్పుడు 11, 12,000కు అమ్ముకోవద్దు, చూసి అమ్ముకోండి.
ఏం చేస్తాం, పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు మీరు పండించిన వాళ్ళే నష్టమని అనుకుంటున్నారు, కొనుక్కున్న వాళ్ళు ఉన్నారండి చాలా మంది. సంగం మిర్చి, తేజ ఇలాంటి వల్ల చాలా రకాలు సూపర్ 10, 34, 341 కొనుక్కునే వాళ్ళు ఉన్నారండి. మంచి డీలక్స్ కాయి రేటు ఉంటే అమ్ముకుందాం, లేదంటే ఏదో చేద్దామని. ఇప్పుడు ఆ రేట్ లేదు వాళ్ళకి. వాళ్ళే కొంతమంది ఒక 500 1000 రూపాయలు కింట మీద నష్టం వచ్చినా కానీ అమ్ముకునేటట్టుగా ఉన్నారు. వడ్డీ ధరలు పక్కన ఇటు అసలే పోతుంది వాళ్ళది. ఆ విధంగా సంగం మిర్చి కూడా పెద్దగా డిమాండ్ లేదు. 12, 13 దాకా మార్కెట్ జరుగుతుంది, అంత మించి లేదు. మీకు సౌండ్ వినిపిస్తుందా? ఓ పక్క వర్షం రేకుల మీద బీభత్సమైన వర్షం పడుతుందండి. ఓ పక్క యార్డ్లో మాత్రం ఫుల్ వర్షం, తుఫాను పడుతుంది ఒక పక్క వచ్చి. సార్కు నెక్స్ట్ సార్కు మిర్చి వచ్చేసరికి కూడా సార్కు అయితే ఎక్కువ 14, 15, 16 దాకా జరుగుతుందండి. 14, 15, 16 దాకా మంచి రేటు పోతుంది. ఇంకా డీలక్స్ అయితే 16.5 దాకా పోతుంది. నెక్స్ట్ అలాగే 26 వచ్చేసరికి 13 నుంచి ఉంది మార్కెట్. 26 జీని 26 వచ్చేసరికి 13,000 నుంచి మార్కెట్ నడుస్తుంది. అంటే 12.5, 13, 14 ఎక్కువ జరుగుతుంది. బెస్ట్ అయితే 14 నుంచి 15, డీలక్స్ అయితే 16 నుంచి 16.5. ఇది కూడా మళ్ళీ సూపర్ డీలక్స్ అయితే 16,500 కూడా జరిగింది. నేను ఆల్రెడీ అది కూడా వీడియో పెట్టా, ఒకసారి చూడండి. కాయలు 16,500 కూడా జరుగుతుంది మార్కెట్ వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అదేవిధంగా 2043 2043 ఇద్దరు ముగ్గురు కాల్ చేశారు, కామెంట్లు చాలా మంది చేశారు. అన్న 34,000 35,000 ఉన్నాడు మేము అమ్ముకోలేదన్నా, ఏసీలో పెట్టుకున్నాం, ఇప్పుడు ఏందన్నా ఇంత దారుణంగా అడుగుతున్నారు అంటే ఏం చేస్తామమ్మా చెప్పండి. రోజు రోజు పరిస్థితులు మారిపోతున్నాయి యార్డ్లో. తర్వాత కాయలు ఎక్కువ ఉన్నాయి స్టాకులు, బ్యాడిగీలు ఎక్కువ ఉన్నాయి స్టాకులు. అందుకని ఇక్కడ కాదు ఇంకో దగ్గర దొరికింది అన్నట్టుగా అక్కడ 13,500 అడిగితే రైతు 14,000 తెస్తానన్నాడే, కానీ వాళ్ళు వేసుకోవాలి, కానీ వేసుకోవాలి ఎందుకులే ఇంకో దగ్గర దొరికిందిలే 13,500కి ఇంకో కాయ దొరికింది అన్నట్టుగా పోతున్నారండి. కాయలు ఎక్కువ ఉండడం వల్ల, మార్కెట్ ఎక్కువ ఉండడం వల్ల ఈ విధంగా 2043కి డిమాండ్ పెద్దగా లేదు. 14,000 దాకా జరుగుతుంది, 11,000 నుంచి. ఇంకో రకము మీడియాలో అయితే మాత్రం 9,000 నుంచి కూడా జరుగుతుంది మార్కెట్. పాతవి కూడా 10,000, 11,000, డీలక్స్ అయితే 11 దాకా జరుగుతుంది పాతవి అయితే మాత్రం. నెక్స్ట్ అదేవిధంగా ఈ బంగారం మంచి కౌంటర్ సేల్ బాగుండే కాయ 15,000 దాకా జరిగే కాయ కూడా ఇప్పుడు 13.5, 14 వేసుకుంటున్నారు. కొద్దిగా డౌన్ అయింది. ఎక్కువగా 100, 110 రూపాయల నుంచి వేస్తున్నారు బంగారము. నెక్స్ట్ అలాగే ఎల్లో మిర్చి కూడా దాదాపుగా 20, 30, 40 వేలు పోయే కాయ కూడా ఇప్పుడు 14, 15 వేలు పోతుందండి. అంతకు మించి మార్కెట్లో లేదు. టమోటా మిర్చి అంత సపోటా మిర్చి కూడా డిమాండ్ అసలు లేదు. ఆ మిర్చి అంటే ఎంతో ఆసక్తి చూపించే వాళ్ళు ఇప్పుడు ఆ కాయకి మాకు ఆర్డర్ లేదు అనేస్తున్నారండి. అసలు ఎంత రేటు అని అడగట్లా. నెక్స్ట్ అలాగే సపోటా, ఇది ఈ బుల్లెట్ మిర్చి వచ్చారు కూడా, బుల్లెట్ కూడా డిమాండ్ లేదండి. 13, 14 వేలు దాకా జరుగుతుందండి. ఎక్కువ 100 రూపాయలు, 110 నుంచి 13,000, 14,000 దాకా జరుగుతుంది. 130, 140 దాకా వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే 34, ఈ T34 విషయానికి వచ్చారు కూడా 34లో కూడా బాగా డిమాండ్ తగ్గింది. పాతవైతే 90, 100, 110 వేస్తున్నారు. కొత్తవైతే 110, 120, 130. డీలక్స్ అయితే 140, 150 దాకా జరుగుతుంది. 160 కూడా వేశారని విన్నానండి, నేనైతే చూడలేదు వీలైనంత. నెక్స్ట్ అలాగే సూపర్ 10, ఈ సూపర్ 10 విషయానికి వచ్చారు కూడా పాతవి వచ్చేసరికి 9,000, 10,000, 11,000 దాకా వేస్తున్నారు. ఇంకా బాగుండే డీలక్స్ అయితే 12,000 కూడా జరుగుతున్నాయి పాతవి. కొత్త వచ్చేసరికి మాత్రం 100 రూపాయల నుండి కూడా వేస్తున్నారు. మీడియాలు పిక్కల వాళ్ళు 100 నుంచి 110, 120 జరుగుతున్నాయి కొత్తవి. బెస్ట్ అయితే మాత్రం 120 నుంచి 130, 140 వేస్తున్నారు. డీలక్స్ అయితే 150 దాకా జరుగుతున్నాయి మార్కెట్ సూపర్ 10 విషయానికి. నెక్స్ట్ అలాగే తాలు అండి. తాలు చాలా మంది కొనుక్కొని పాపం రేట్లు పెరుగుతాయిలే అన్నట్టుగా దోశ పెట్టుకున్న వాళ్ళందరూ కూడా ఏం చేయలే అర్థం అవట్లా. సో 13, 14 వేలు కొనుక్కునే తాలుగాయలు కూడా ఇప్పుడు 100 రూపాయలు కూడా అడగట్లా మార్కెట్లో. అట్లా డీలక్స్ తాలు 14,000 కొన్నివి 100 అడుగుతున్నారు. ఇంకా 120, 130 కొన్నివి 80, 85 రూపాయలు అడుగుతున్నారండి మార్కెట్లో. కొనుక్కునే వాళ్ళు కూడా ఏం చేయాలి అర్థం అవట్లేదు. ఎక్కువ కొనుక్కునే వాళ్ళు ఉన్నారు పాపం. ఏముందలే సరే అన్నట్టుగా తాలు కొనుక్కునే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. డిమాండ్ లేదు. 8,500, 9,000 తాలు జరుగుతున్నాయి. చీడు రకాల తాలు కూడా 8,000, 9,000 చేసి 10,000 చేసి కూడా కొనుక్కునే వాళ్ళు ఉన్నారు. 100 రూపాయలు చేసి కూడా అవి అయితే 7,000, 7,500 జరుగుతుంది మార్కెట్ మంచి కాయలు. ఇంకా కొద్ది నాసు రకం తాలు అయితే మాత్రం 4,000 నుంచి కూడా వేస్తున్నారు. 4,000, 5,000, 6,000 కూడా జరుగుతుంది మార్కెట్. నెక్స్ట్ అలాగే తేజ వచ్చేసరికి తేజ పాతవైతే మాత్రం 12, 13 వేలు నుంచి 15, 16 వేలు దాకా జరుగుతుందండి. డీలక్స్ అయినా కానీ 17 వేలు దాకా వేస్తున్నారు పాతవి. కొత్త వచ్చేసరికి కూడా 14,000 నుంచి 16,000 ఎక్కువ జరుగుతుంది. కలగలుపులో మిక్సింగ్ ఏమైనా ఉంటే 12,000, 13,000, 14,000 లోపు వేస్తున్నారు. బాగుంటే మీడియాలో 14,000 నుంచి 15, 16 వేస్తున్నారు. బెస్ట్లో అయితే 17 నుంచి 18 జరుగుతుంది. డీలక్స్ అయితే 18,000 నుంచి 18,500, 18,700 దాకా మార్కెట్ వేస్తున్నారు. ఇలా డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్. మీకు కానీ నా వీడియోలో ఏదైనా తప్పు ఉంటే క్షమించండి. వీలైతే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for my watching friends.